మహిళా Aghori, Aghori నాగసాధు గత కొన్ని నెలలుగా తెలంగాణతో పాటు ఆంధ్రాలో, ఇతర రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్న నాగసాధు ఈ మధ్య చాలా వరకు మీడియాలో ప్రచారం పొందారు. ఆ ప్రచారం రాను రాను వెగటుగా మారింది. ప్రజల చేత తరిమి కొట్టించుకునే వరకు వెళ్ళింది. ఆవిడ తాజాగా మంచిర్యాల పరిసర ప్రాంతాల్లో ఒక గృహంలో ప్రత్యేక పూజల నిమిత్తం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ స్థానికులు అఘోరి నాగసాధుని అడ్డుకొని ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పి చాలా చాలా ఇదిగా మాట్లాడిన సందర్భం, ఆవిడని అక్కడి నుంచి తరిమి కొట్టే ప్రయత్నం కూడా చేసిన సందర్భం. అంతేకాకుండా అఘోరి మహిళగా చెప్పుకుంటున్న ఆవిడ సడన్గా గడ్డం మీసాలతో వాళ్ళందరికీ ప్రత్యక్షమై అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి కూడా కనిపించింది. చాలా వరకు మహిళలు, పురుషులు అక్కడ అఘోరి నాగసాధుని చాలా వరకు విమర్శించిన పరిస్థితి, ఆవిడ మీద ఆరోపణలు చేసిన పరిస్థితి, ఆవిడని అసహించుకున్న పరిస్థితి కూడా కనిపించింది. ఒకానొక దశలో అసభ్యంగా వ్యవహరించిన పరిస్థితి కూడా కనిపించింది. ఇక అఘోరి రూపంలో అసభ్య కార్యక్రమాలకు పాల్పడుతున్నారంటూ ఒక మహిళ ఇదే అఘోరిని డైరెక్ట్గా విమర్శించే ప్రయత్నం చేసింది. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి మనుషులు ఇక్కడికి రాకూడదు అనే కోణంలో అఘోరికి కొన్ని హెచ్చరికలు కూడా ప్రత్యక్షంగా జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఊరి ప్రజలంతా, వాడ ప్రజలంతా ఒకటైపోయి అఘోరిని ఆ పరిసర ప్రాంతాలకి రాకూడదు అని హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి. అంటే అఘోరి మీద తిరుగుబాటు మొదలైందనే సంకేతాలు వెలువడుతున్న పరిస్థితి. ఇప్పటివరకు కూడా సోషల్ మీడియా, మీడియా, పోలీసులు మాత్రమే ఆవిడ్ని, ఆవిడ ప్రవర్తనని ఆక్షేపించారు. ఆవిడ వివస్త్రగా ఎందుకు తిరుగుతుందని ప్రశ్నించారు. ఇప్పుడు కనిపించిన ప్రతి గ్రామస్తులు కూడా ఆవిడ వ్యవహారాన్ని, ఆవిడ వేషధారణని తప్పుపడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆవిడ నలుగురిలో తిరగకూడదు అనే కోణంలో వాళ్ళు ప్రశ్నించిన పరిస్థితి. పూజల పేరుతో, ప్రత్యేక పూజల నెపంతో అసభ్య కార్యక్రమాలకు పాల్పడుతున్నావు అని నిలదీసిన పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక అఘోరి నాగసాధు తాను ఈ జనజీవన స్రవంతిలో కలవకుండా మామూలుగా అఘోరీలందరూ ఎక్కడ ఉంటారు, వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని ప్రజల ముందు పెట్టరు. కానీ ఈవిడ మాత్రం ఉదయం మొదలుకొని రాత్రి వరకు కొద్దిసేపు శ్మశానాల్లో ఉండడం, ఒక రకమైన ప్రజల దృష్టిని ఆకర్షించడం, ఆ తర్వాత ఆవిడ చివాట్లు పడడం, ఆవిడ కారు మీద దాడి చేయడం, ఆవిడను ఎందుకు వస్తున్నావు ప్రజల్లోకి అని తిట్టించుకోవడం, ఇవన్నీ కూడా గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రజల తిరుగుబాటు వచ్చింది కాబట్టి, ప్రజలు ఆవిడని చూస్తే సహించడం లేదు కాబట్టి ఆవిడ కొన్ని రోజులు ఆవిడ నమ్ముకున్న ధర్మానికి లోబడి ఇక జనజీవనం మధ్య కాకుండా తను ఒంటరిగా జీవితం, అఘోరీలు సాధారణ అఘోరీలు ఏ విధంగా జీవిస్తారో ఆ జీవనంలోకి వెళ్ళిపోవడమే శ్రేయస్కరం అనే చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటివరకైతే హెచ్చరికలతో వదిలేశారు. రేపు పొద్దున ఇలాగే శృతి మించితే గనక ఆవిడకి ఇక బహిరంగంగా ఆవిడని భౌతికంగా దాడులు చేసే అవకాశాలు కూడా లేకపోలేదనే చర్చ జరుగుతోంది. ఇక దీంతో ఆవిడ అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఆవిడ సనాతన ధర్మం అంటున్నారు, చిన్నపిల్లల మీద అగత్యాలు, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఇవన్నీ అడ్డుకుంటా అని చెప్తున్నారు. కానీ ముందు తనను తాను సంస్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే ఉదంతం మొన్న జరిగిన మహిళ ఏదైతే Aghori మీద దాడి చేసిందో ఆ ఉదంతం చెప్పుకో చెప్పకనే చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీంతో Aghori ఇకనైనా జాగ్రత్తగా ఉండాలి. జనజీవన స్రవంతి నుంచి తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని కట్టుబడి దూరంగా ఉంటేనే శ్రేయస్కరం అనే చర్చ జరుగుతోంది.